ఈ రోజు మా పుత్రరత్నాల కోసం అయితే నేను మిక్చర్ చేశాను. అది కూడా బొరుగులతోటి. చాలా బాగా వచ్చాయి టేస్ట్. పిల్లలకి ఇట్లా ఎక్కువగా కారంగా లేకుండా చేసి పెడితే తింటారు.
తీయడానికైతే
ఇన్ని మిర్చి తీసాను, కానీ అవి చూస్తే కారంగా అవుతాయేమో అని నాలుగే వేశాను.
ఒక ఎడల్పాటి బాండీలో
రెండు గరిటెలు ఆయిల్ వేసి అందులోనే జీడిపప్పు, పల్లీలు దోరగా వేగిన తర్వాత అందులోనే కొన్ని పుట్నాలు, ఆ తర్వాత కొన్ని మిర్చి, దోరగా వేగిన తర్వాత కరివేపాకు, ఆ తర్వాత సాల్ట్, పసుపు, కారము యాడ్ చేసి స్టవ్ ఆపేస్తే సరిపోతుంది.
అవి దోరగా అవి
చల్లారిన తర్వాత బొరుగుల్ని యాడ్ చేయడమే.
ఇలా
వేపుకుని తింటే ఎంత బాగుంటాయో, స్నాక్స్ టైంలో అయినా విడిగా అయినా.
బొరుగులతోటి
ఉప్మా నచ్చిన వాళ్ళకి ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటాయి, కానీ అప్పుడప్పుడు తింటే బాగుంటుంది. ఇందులో వేయించిన పల్లీలు అయితే చాలా బాగుంటాయి కదా, నాకైతే చాలా ఇష్టం.
పల్లీలే
సైడ్ తీసుకుని మరీ తింటాను. మా చిన్నోడికి మామూలుగా గిన్నెలో బొరుగులు వేసిస్తే అటు ఇటు తిరుగుతూ తింటూ ఉంటాడు, కానీ ఈ బొరుగులు వేసిస్తే వాడి కలర్ కొంచెం డిఫరెంట్ గా అనిపించి అసలు తినలేదు.
ఈ స్నాక్.
స్నాక్ జర్నీలోకైనా చాలా బాగుంటుంది, బాక్స్ లో పెట్టుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ఇంతకీ వీడియో నచ్చిందా? అలా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.